ఓం శాంతి. రెండు విషయాలు. ఒకటి అంతమతి చాలా బాగుంది. రెండవది బాబా యొక్క సబాష్ పూర్తి చేయాలి. పిల్లల పట్ల బాబాకు ఏదైతే ఆశ ఉందో మేమందరం ఏమంటాము అనంటే అందరం పూర్తి చేస్తాము. చెప్పండి హాసి, మనము కాకపోతే ఎవరు చేస్తారు? మనం కాకపోతే ఎవరు చేస్తారు? వాహ్ వాహ్. ఓం శాంతి. దాది చాలా సంతోషకరమైన విషయాన్ని వినిపించారు. బాబా అంటారు కదా, పిల్లలు అంటే ఎంత ప్రేమనో, ఎంత ప్రేమనో నన్ను అడగండి, ప్రేమ ఎలా ఉంటుందో బాబాని అడగాల అని జానకి దాది అడిగారు. అవును అని గుల్జార్ దాది చెప్పారు. పిల్లల్ని అడిగినా బాబాని అడిగినా మన యొక్క ప్రేమ ఎలాంటిది అని అంటే భగవంతుడిని పైనుండి కిందకు లాక్కొని వచ్చింది. ప్రేమ ఎలాంటిదనంటే భగవంతుణ్ణి కిందకు తీసుకుని వచ్చింది. మన ప్రేమనే తీసుకుని వచ్చింది కదా. కొన్ని సంవత్సరాల క్రితం ఫారెన్లో కొన్ని గొడవలు జరిగాయి. కొందరు ఫారినర్స్ చేరుకున్నారు. అలాంటి అల్లర్లో కూడా మధుబన్కి చేరుకున్నారు. బాబా అడిగారు, మీరు ఏ విమానంలో వచ్చారు? బాబా అన్నారు, మీకు తెలుసా, ప్రేమ విమానంలో వచ్చారు. లేదంటే ఆ సమయంలో ఫ్లైట్లో కొన్ని అల్లర్లు జరిగేవి. బాబా అన్నారు, ప్రేమ విమానంలో మీరు చాలా సురక్షితంగా మధుబనానికి చేరుకున్నారు, ఎవరికీ కష్టం కలగలేదు. మన యొక్క ప్రేమ శాస్త్రాల్లో కూడా మహిమ ఉంది. గోపి గోపి వల్లభుడి యొక్క ప్రేమ ఎంత గొప్పదో. ఈరోజు దాది అన్నారు, నేను వెళ్తున్నాను అని. నాకు ఆ రోజు పాండవభవనం యొక్క రోజులు గుర్తుకొస్తున్నాయి. ఎప్పుడైతే బాబా అవ్యక్తమయ్యారో అప్పుడు మాకు ఫోన్ వచ్చింది. ఎందుకంటే బాబా అవ్యక్త ఫరిస్తాగా అవుతారనేది మేము స్వప్నంలో కూడా ఆలోచించలేదు. మేము మొదట్లో బాల్యావస్థలో మా అందరిది ఒకే స్లోగన్ తయారైంది. ఎప్పుడైతే మన శరీరం వదిలేస్తామో అప్పుడు మధుబన్ అనే స్థానంలో ఉండాలి, అందులోనూ బాబా మమ్మ ఎదుటనే ఉండాలి. అప్పుడు ఈ శరీరం నుండి ప్రాణం బయటికి వెళ్ళాలి. మాకైతే ఇదే స్వప్నం ఉండేది. కానీ అకస్మాత్తుగా ఈ కబురు వినగానే బాబా అవ్యక్తమయ్యారు అని. కమల్ దాది ఉండేవారు. చూస్తూ ఉండగానే అన్ని కార్యములు చేస్తూ ప్రకాష్మణి దాది చేతిలో చెయ్యి వేసి, మీరు ఆలోచించండి, బాబా శరీరాన్ని విడిచిపెట్టారు. దాది అలానే చూస్తున్నారు. చేతిలో చెయ్యి వేసి అప్పుడే బాబా అవ్యక్తమయ్యారు. ఆ సమయంలో దృశ్యం ఎలా ఉంటుంది? మేమైతే అడిగాము దాది ఫోన్ చేసినప్పుడు, దాది మా పరీక్షను ఏమైనా తీసుకుంటున్నారా ఏంటి అని. మా అందరికీ నమ్మకం కలగలేదు. అది ఎలా జరుగుతుందని అసంభవంగా అనిపించింది అందరికీ. ప్రకాష్మణి దాది ఎప్పుడైతే ఫోన్ చేశారో దాదీతో అందరం అన్నాం, మా పరీక్షను ఏమైనా తీసుకుంటున్నారా ఏంటి, అలా ఎలా అవుతుంది, అలా అవ్వదు. దాదీతో పదే పదే చెప్తున్నాం. మళ్ళీ దాది అన్నారు, డ్రామాలో బాబా అవ్యక్తమైపోయారు. అతడి యొక్క ప్రేమ నషాలో మేము మధుబనానికి, పాండవ భవనానికి ఎలా చేరుకున్నామో కూడా తెలియనే తెలియదు. మాకు గుర్తుంది, దాదీకి ఒక సంకల్పం వచ్చింది. ఆ సమయంలో బాడీని ఉంచాలా లేదా అనేది కూడా ఒక ప్రశ్న కదా. అక్కడ ఉన్న వారందరూ ఏమనుకుంటున్నారంటే, మేమందరం చేరుకున్న తర్వాతనే ఈ కార్యక్రమాలు చెయ్యాలి అని. మరి ఎన్ని రోజులు ఉంచాలి? బాడీ ఉంచాలనంటే కొన్ని ఏర్పాట్లు చేయాలి కదా. దాది అన్నారు, నువ్వు వెళ్ళి సందేశాన్ని తీసుకురా అని. అప్పుడు నేను అన్నాను, నాకంటే చాలా పెద్ద వృద్ధులు సందేశీలు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, ఈసారి వారికి చెప్పండి అని నేను అన్నాను. దాది అన్నారు, లేదు మీరే వెళ్ళాలి అని. ఆ సమయం నుండి దాది నాకు బాధ్యతనిచ్చారు. నాకు అవన్నీ ఎప్పుడు గుర్తుకొచ్చాయనంటే, ఇప్పుడు జానకి దాది నేను పాండవ భవనం వెళ్తున్నాను అని అనగానే అవన్నీ నాకు గుర్తుకొచ్చాయి. నాకేమేం గుర్తుకొచ్చినాయి అని అంటే, బాబా ఎప్పుడైతే అవ్యక్తమయ్యారో, బాబా బాడీ అయితే హాల్లో ఉంది, బాబా రూమ్ నుండి సామాన్లన్నీ తీసివేసేశారు. నేను ఆ రోజు రాత్రి బాబా ఎక్కడ పడుకునేవారో ఆ బెడ్ మీదనే పడుకున్నాను. నాకు రాత్రంతా బాబా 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 ఎదుటనే కనిపించారు. ఈరోజు కూడా దాది అన్నారు కదా, నాకు ఆ దృశ్యం గుర్తుకొచ్చింది. ఎప్పుడైతే అవ్యక్తమయ్యారు అని అనగానే నేను ఎక్కడ నిద్రపోయాను, నేను వెళ్తాను, వెళ్ళినప్పుడు బాబా రూమ్కి తప్పకుండా వెళ్తాను అని జానకి దాదితో అన్నాను. అలా ఇక్కడికి చేరుకున్నాను. మీ అందరినీ కూడా కలిశాను. కారణం బాబా గుర్తు తెప్పించారు. అలానే నాకు కూడా గుర్తుకుంది.
బాబాను మొదటి రోజు కలవడానికి వెళ్ళినప్పుడు బాబా అయితే అవ్యక్తమయ్యారు. బాబా సూక్ష్మవతనానికి చేరుకున్నారు. మనకైతే ఇక్కడే సాకారంగా మనమున్నాం. ఎప్పుడైతే మొదట బాబాను కలిసినప్పుడు సూక్ష్మవతనంలో బాబా ఒక్కసారిగా ఫరిస్తా రూపంలో నేను మొదటిసారి చూశాను. ఏ విధంగా సాకార బాబాను చూశాను కదా, బాబా నాకు ఫరిస్తా రూపాన్ని చూపించారు. మనము కూడా బాబాతో నేచురల్గా ఫరిస్తా రూపంలో మిలనం జరిగింది. మొదటిసారి మా యొక్క ప్రియమైన మూర్తి ఏదైతే ఉందో అది బయటికి వచ్చేసింది. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అని అనగానే బాబా అలానే నవ్వుతున్నారు. మేము ఎంతగా బాబా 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 అన్నాము కదా, మీకు గుర్తుకు రాలేదా అని నేను బాబాని అడిగాను. బాబా మీరు వెళ్ళారు కానీ చెప్పి వెళ్తే బాగుండేది కదా అని అంటే మళ్ళీ బాబా నన్ను అలానే చూస్తూ నవ్వారు. నేను మాట్లాడుతూనే ఉన్నాను, బాబా నవ్వుతూనే ఉన్నారు. ఆ దృశ్యం ఏం జరిగినా సంస్కారం అయ్యిందో మొత్తం దృశ్యమంతా నా ఎదుటికి వచ్చింది. నేను జానకి దాదితో అన్నాను, మనం వెళ్దాము అని. జానకి దాది పైకి రా అని నేను అడిగాను. దాది అనగానే నాకు పూర్తి దృశ్యం 18 జనవరిది గుర్తుకొచ్చింది. ఎలాగంటే మొత్తం ఏదైనా సినిమా తయారై ఉంటుంది కదా, చూస్తాం కదా, అదేవిధంగా బాబా రూమ్ అన్నీ నాకు గుర్తుకొచ్చాయి. కానీ ఏమి ఆలోచన లేకుండానే ఈ స్మృతి చాలా గొప్ప విషయం. పాండవ భవనంలో మీ అందరినీ కల్పింపచేసింది. దాది మీరు మొదటిసారి ఇక్కడికి వచ్చారు. 18 జనవరికి ఇక్కడికి రావడం మొదటిసారి. నేను ఎప్పుడు ఇంతవరకు రాలేదు. ఎందుకంటే శాంతివనంలో బాబా వచ్చేది ఉంటుంది కదా. కానీ ఈరోజు ఇక్కడికి రావడంతో మొత్తం దృశ్యమంతా కళ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటే అక్కడ శాంతివనంలో ఉండబుద్ధి కాలేదు. మన నీలు అక్కయ్య పదే పదే అడిగారు, వెళ్ళాలా వెళ్ళాలా అని. నేను అన్నాను, వెళ్దాము అని. బాబా ఆశ విశేషంగా రెండు విషయాలు బాబా రెండు చెప్పారు.
అవేంటంటే, ఒకటేంటంటే నేను కోరుకుంటున్నాను మీరందరూ కూడా నా సమానంగా కావాలి అని. సమానంగా అవ్వడం వల్ల నిరంతరం నాతోడే ఉంటారు. ఒక క్షణకాలం కూడా బాబాతో లేకుండా ఉండలేము. తోడు ఎలా ఉంటాము అని అంటే స్థూలంగా కాదు, జ్ఞాపకంతో. స్మృతినే మన తోడు. బాబా ఎల్లప్పుడూ ఇదే అంటారు, మీకు నష నిశ్చయం ఉన్నట్లయితే మనము తోడే ఉంటాము, తోడే వెళ్తాము. పరంధామంలోకి ఎలా వెళ్తాము? ఒంటరిగా ఏమైనా వెళ్తామా ఏంటి? వెనక ఊరేగింపులో వెళ్తామా ఏంటి? మనందరం తోడుగానే ఉంటూ వెళ్తాం కదా. బాబా సమానంగా అయ్యి ఈ రోజుల్లో చూడండి, మినిస్టర్ వచ్చారు, అతడి చెయ్యి పట్టుకునేవారు ఎవరై ఉంటారు? అతడు కూడా అలాంటి పదవిలో ఉన్నవారే కదా. మనము కూడా బాబాతో వెళ్తాము. మరి బాబా సమానంగా అవ్వాలి కదా. తోడుంటాము, తోడే వెళ్తాము. మళ్ళీ తిరిగి మిమ్మల్ని బ్రహ్మాబాబాతో పక్కనే మిమ్మల్ని రాజ్యంలోకి పంపిస్తానని శివబాబా అంటారు. నేనైతే విశ్రాంతి తీసుకుంటాను, కానీ నేను బ్రహ్మాబాబాతో పాటు మిమ్మల్ని రాజ్యంలోకి పంపిస్తాను అని శివబాబా అంటారు. అందులో కూడా బాబా ఒకసారి చాలా నవ్వించారు. ఎవరైతే నా తోడు పిల్లలు ఉన్నారో వారికి గుర్తు ఏంటి? బ్రహ్మబాబా యొక్క మొదటి జన్మ సత్యుగంకి శ్రీకృష్ణుడని చెప్పగానే ఎప్పుడు అంటున్నటువంటి అక్కడ పేరే వేరే ఉంటుంది. కృష్ణుడితో పాటు మొదటి జన్మలో అతడితో పాటు రాస్ చేద్దామా? రెండవ లేక మూడో జన్మలో రావడం సాధారణ విషయం అయిపోతుంది. కానీ మొదటి జన్మలో శ్రీకృష్ణుడితో పాటు రాస్ చేయడం ఇది మన యొక్క లక్ష్యం. లక్ష్యం పూర్తిగా అవ్వాల్సిందే. ఇది ఎప్పుడు ఆలోచించకండి, నాకు తెలియదు అవుతానో లేదో, అలా కాదు, అవ్వాల్సిందే. మనం అవుతాము, మనమే అవుతాం. ఇంతకుముందు అయ్యాము, ఇప్పుడు అవుతాము, మళ్ళీ అవుతాము. నిశ్చయం ఒకవేళ పక్కగా ఉంటే ఇది ప్రయత్నం చేయండి. కొత్త ఇంట్లో మొదటి జన్మలో మొదటి ఆత్మతో పాటు ఉంటాము, రాజ్యంలో ఉంటాము. దాది ఏమన్నారు? రెండు ఆశలు బాబావి. కానీ బాబా అన్నారు, నేను మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాను, పిల్లలు శ్రమ పడితే నేను చూడలేను. ఒకవేళ అల్లారు ముద్దు పిల్లవాడు ఉంటే చాలా కొంచెం కష్టపడుతున్న తల్లిదండ్రులకి ఎంత ప్రేమ అనిపిస్తుంది. ఇతడైతే భగవంతుడు, మనం శ్రమ పడుతున్నాం కదా, బాబా పిల్లల శ్రమను చూడలేరు.
మనందరం ఏమైనా శ్రమ పడేవాళ్ళమా ఏంటి? ప్రేమించేవాళ్ళం. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ కష్టం అనేది, శ్రమ అనేది ఉండదు. మొదటి జన్మలో వచ్చేవారే కదా, రెండో లేక మూడో జన్మలో వచ్చేవారు కాదు. రేస్ చేసేవారు. శ్రీకృష్ణుడితో పాటు పుష్పక విమానంలో తిరుగుదాం. మనకైతే సాక్షాత్కారంలో విమానం కూడా నడిపించాం. చాలా ఈజీ, యాక్సిడెంట్స్ అవ్వనే అవ్వవు. అందుకని ఎలాగైనా నడిపించండి. అక్కడైతే 8-9 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లవాడు కూడా విమానాన్ని నడిపిస్తాడు. చాలా ఈజీ. మొదటి జన్మకైతే వెళ్తాం కదా. అందరూ ఎవరు రెడీ? ఎవరు రెడీ? ఓం శాంతి.